Allu Arjun Pushpa 2 cinema అదరగొడుతోంది వసూళ్ల పరంగా. బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ తెచ్చుకుని దేశవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్లు తీసుకువస్తోంది సినిమా. ఇప్పటివరకు ఏ సినిమా కూడా ఇంత వేగంగా ఇంత రేంజ్ కలెక్షన్లు తీసుకురాలేదు. సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తూ బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది వసూళ్ల పరంగా. బ్లాక్ బాస్టర్ టాక్ తెచ్చుకుంది Pushpa 2. కొత్త రికార్డులు రోజు రోజుకి క్రియేట్ చేస్తోంది. మొత్తం హిందీ బెల్ట్ అంతా కూడా సరికొత్త రికార్డులు క్రియేట్ చేసేసింది 3 రోజుల్లోనే. అంతేకాదు, 3 రోజుల్లో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 621 కోట్ల రూపాయలు వసూళ్లు చేసింది. మేకర్స్ అఫీషియల్గా ప్రకటించారు ఈ నెంబర్. ఈ మేరకు వైల్డ్ ఫైర్ పోస్టర్ రిలీజ్ చేశారు. సినీ చరిత్రలో అత్యంత వేగంగా 500 కోట్ల మార్క్ అందుకున్న సినిమాగా కూడా పుష్ప అరుదైన రికార్డు కొట్టింది. అన్ని భాషల్లో భారీ కలెక్షన్లలో రికార్డు క్రియేట్ చేస్తోంది. హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తున్నాయి 94%. సో Pushpa 2 cinema ticket ధరలు ఈ రోజు నుంచి తగ్గనున్నాయి. కొత్త టికెట్ ధరలు ఖరారు చేశారు ఇప్పటికే. ఊచకోత మామూలుగా లేదు వసూళ్ల పరంగా. రికార్డులు క్రియేట్ చేస్తూ దూసుకువెళ్తోంది పుష్ప సినిమా. కలెక్షన్ల సునామీ క్రియేట్ చేస్తోంది. హిందీలో వేగంగా 200 కోట్ల క్లబ్లోకి చేరింది పుష్ప. ఇది అక్కడ ఓ కొత్త రికార్డ్ బాలీవుడ్లో. వరల్డ్ వైడ్గా 12,000కు పైగా స్క్రీన్లలో రిలీజ్ అయిన పుష్ప అక్కడ ఇక్కడ అని తేడా లేదు, అన్ని భాషల్లో భారీ కలెక్షన్లు తీసుకువస్తోంది. ఓవర్సీస్లో అయితే కాసుల వర్షం కురిపిస్తోంది. తొలి 2 రోజుల్లోనే $8 మిలియన్ వసూలు చేసింది నార్త్ అమెరికాలో. ఇక వీకెండ్ ఆదివారం కూడా మంచి వసూళ్లు వచ్చాయి. అఫీషియల్గా రావాల్సి ఉంది. ఆదివారం రోజున $125,000 కలెక్షన్స్ దాటేసిందట. ఇక సోమవారం కూడా ఈ రేట్లు తగ్గుతూ ఉన్నాయి. టికెట్లకు సంబంధించి కొత్త ధరలను ఫిక్స్ చేస్తూ అధికారికంగా ప్రకటించారు. ఇక ప్రీమియం షోలకు భారీగా టికెట్ ధరలు ఖరారు చేయడంపై విమర్శలు వచ్చాయి. అయితే ఆ ధరలను ప్రీమియం షోల వరకే అమలు చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ రోజు నుంచి టికెట్ ధరలు తగ్గుతున్నాయి. ప్రీమియం షో టికెట్ ధర 1000 రూపాయల వరకు పలికింది. ఇక సింగిల్ స్క్రీన్ ధరలు భారీగా ఉన్నాయి. ఇక ఈ నెల 16వ తేదీ వరకు సింగిల్ స్క్రీన్లో 105 రూపాయలు, మల్టీప్లెక్స్లో 150 రూపాయలు పెంపుకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అదేవిధంగా సింగిల్ స్క్రీన్లో టికెట్ ధర 200 రూపాయలుగా ఉంది. మల్టీప్లెక్స్లో 395గా అమ్మకాలు సాగుతున్నాయి. ఏపీలో మల్టీప్లెక్స్లో టికెట్ ధర 300 ఉండగా సింగిల్ స్క్రీన్ 220 రూపాయలు నిర్ణయించారు. వైజాగ్లో సింగిల్ స్క్రీన్ 295 ఉండగా మల్టీప్లెక్స్ 300 నుంచి 370 వరకు ఉంది. సో మొత్తానికి ప్రాంతాలకు అనుగుణంగా ధరలో మార్పు ఉండే ఛాన్స్ ఉంది. ఈ రోజు నుంచి అయితే Pushpa 2 సినిమాకి టికెట్ రేట్ ధరలు అయితే తగ్గుతూ ఉన్నాయి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.